నమస్తే. ఈ మధ్యన హైదరాబాద్లో ఒక తెలుగు టీవీ ఛానల్ మీద దాడి జరిగింది. ఈ దాడి బీఆర్ఎస్ కార్యకర్తలే చేశారని యాజమాన్యం ఆరోపించింది. బీఆర్ఎస్ పార్టీ మా వాళ్లే చేశారని అంగీకరించింది. అంగీకరించడంతో పాటు దానిలో బాధ్యత కలిగినటువంటి నాయకుడు జగదీశ్వర్ రెడ్డి గారు మీడియా ముందుకు వచ్చారు. మేము చేసింది దాడి కాదు, కేవలం నిరసన మాత్రమే. దాడి చేయదలుచుకుంటే ఇంకా తీవ్రంగా ఉంటుంది అనే మాట మాట్లాడారు. ఇంకా కొన్ని ఛానల్స్ ఉన్నాయి, వాటికి కూడా ప్రమాదం ఏర్పడే అవకాశం ఉందనే మాట కూడా మాట్లాడారు. దాంతోపాటు ఒక వ్యాఖ్య చేశారు. ఆ వ్యాఖ్య ఏంటంటే, అది మీడియా హౌస్ కాదు, అది స్లాటర్ హౌస్ అని. స్లాటర్ హౌస్ అంటే పశువుల్ని కోసి మాంసం అమ్మేటటువంటి ప్రాంతం. మీడియా హౌస్ని స్లాటర్ హౌస్తో పోల్చారు అంటే దాని అర్థం ఏమిటంటే, నాకు అర్థమైనంతవరకు మీరు నాయకుల వ్యక్తిత్వాన్ని కోసేస్తున్నారు, వ్యక్తిత్వ హననాన్ని చేస్తున్నారు, పని కట్టుకొని మీరు చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి నిరసనలు తెలపటం మా ధర్మం అనేటువంటి పద్ధతుల్లో జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడారు.
నీది మీడియా హౌస్ కాదు, స్లాటర్ హౌస్. ఇంకా రెండు మూడు కూడా ఉన్నాయి దాంతోపాటు స్లాటర్ హౌస్. చెప్తాం తప్పకుండా, అందరి సంగతి చెప్తాం, ఎవరిని వదిలిపెట్టాం.
జగదీశ్వర్ రెడ్డి గారు మాజీ మంత్రి, న్యాయవాది, సమాజం పట్ల అవగాహన ఉన్నటువంటి వ్యక్తి కూడా ఖండించకపోగా ఇలాంటి విచిత్రమైన వ్యాఖ్యలు చేశారు. నిజానికి మీడియా హౌస్ మీద కానీ పత్రికల మీద కానీ దాడి జరిగినప్పుడు ప్రజాస్వామ్యంలో ముక్త కంఠంతో అందరూ ఖండించాలి. కానీ ఇక్కడ ముక్త కంఠం ఏమీ కనిపించడం లేదు. రెండు కంఠాలు వినిపిస్తున్నాయి. నాకైతే ముక్త కంఠంతో ఖండించేటటువంటి కంఠాలతోనే నా కంఠం కూడా కలపాలని ఉంది. కానీ ఎందుకనో మనసు అంగీకరించడం లేదు. ఎందుకు అంగీకరించడం లేదనేది ఇక్కడ నాకు విచిత్రమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కారణం ఏంటంటే, అన్ని సందర్భాల్లోనూ ఏ మీడియా మీద దాడి జరిగినా ఖండించవలసినటువంటి బాధ్యత ఉన్నవారు ఖండించకపోతే ఇలాంటి డివియేషన్స్ వస్తాయి. ఉదాహరణకి సాక్షి మీద దాడి జరిగింది. సాక్షి మీద దాడి జరిగితే ఇవాళ దాడి జరిగినటువంటి ఆ న్యూస్ ఛానల్ ఏం మాట్లాడింది? అది దాడి కాదు, అనేక సంఘాలు వెళ్ళి నిరసన తెలియజేశాయి అనేటువంటి మాట మాట్లాడారు. అంటే ఒక విధంగా సాక్షి మీద జరిగినటువంటి దాడులను సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేయటమే కాదు, ప్రోత్సహించారు. మరి ఇవాళ మీకే జరిగింది కదా, మీకు జరిగినప్పుడు మీరు ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అందరూ ఖండించాలని? మీరు ఖండించినప్పుడే కదా అందరూ ఖండించేది. అంతేకాదు, బీఆర్ఎస్ కానీ మరే ఇతర రాజకీయ పార్టీకి కానీ చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకునే హక్కు లేదు. ఇది వాస్తవం. బీఆర్ఎస్ ఒకవేళ ఏమైనా ఆ టీవీ వారు వ్యాఖ్యలు చేస్తే, వ్యక్తిత్వ హననానికి పాల్పడితే దాడులు మార్గం కాదు అనేది అందరికీ తెలిసినటువంటి సత్యమే. మరి అలాంటప్పుడు చట్టాన్ని గౌరవించవలసిన రాజకీయ పార్టీలు గౌరవించడం లేదు, పక్కన పెడదాం. చట్టాన్ని గౌరవించవలసినటువంటి పోలీసు వారే చట్టాన్ని గౌరవించడం లేదే, దీనికి ఏం చెప్పాలి సమాధానం? తెనాలిలో యువకుల్ని నడిబజారులో అడ్డగోలుగా కొట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? వాళ్ళు గంజాయి బ్యాచ్ అన్నాడు. అంటే గంజాయి బ్యాచ్లను అయితే కొట్టొచ్చు, దాడులు చేయొచ్చు, చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోవచ్చు అని అనుకుంటే ఇవాళ కూడా బీఆర్ఎస్ చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకుంది, వారికి అన్యాయం జరిగిందని భావిస్తున్నారు. నేను ఒక మాట అడుగుతా, మీరు వ్యక్తిత్వ హననం చేయకపోతే ఎందుకు తీశారండి తర్వాత థంబ్నెయిల్స్ అన్నీ కూడా టకటకటక ఎందుకు డిలీట్ చేశారు? అంటే మీరు తప్పు చేశారు, తప్పు చేసి విషప్రచారం చేయడానికి ప్రయత్నం చేశారు, కేటీఆర్ని కేసీఆర్ని వ్యక్తిత్వంగా హననం చేయడానికి ప్రయత్నం చేశారు. ఎవరి ప్రోద్బలంతో ప్రయత్నం చేశారు? ఎవరి ప్రోద్బలంతో ప్రయత్నం చేశారంటే సాక్షి మీద దాడి జరిగినప్పుడు ఖండించని వారి ప్రోద్బలం. అదేవిధంగా తెనాలిలో యువకుల్ని చిత్రహింసలు చేసినటువంటి పోలీసు చర్యని ఖండించని వారి ప్రోత్సాహం. అలాంటి వారి ప్రోత్సాహం తీసుకొని ఇవాళ మీరు ఇష్టం వచ్చినట్టుగా వ్యక్తిత్వ హననానికి మీరు పాల్పడుతున్నారు. అందేమంటే ఆ యాంకర్ గారు, అదే యాంకర్ ఆయనే, దాని ఓనరు ఆయనేనట, ఆయన చాలా ప్రశ్నలు వేస్తూ మాట్లాడారు. అదేమిటంటే, ఫోన్ ట్యాపింగ్ జరిగిన మాట వాస్తవమా కాదా? ఫోన్ ట్యాపింగ్ మీద విచారణ జరుగుతున్నదా లేదా? ఫోన్ ట్యాపింగ్ మీద అనేక మందిని పిలిచి విచారణ చేస్తున్నారా లేదా అని గొంతు చించుకుంటూ మాట్లాడారు. ఎస్, విచారణ జరుగుతున్న మాట వాస్తవం, కన్ఫెషన్ స్టేట్మెంట్స్ ఇచ్చిన మాట వాస్తవం. ఆయన అడిగిన ప్రశ్న ఇంకోటి, ఫోన్ ట్యాపింగ్ జరిగిన మాట వాస్తవమా? Who are you to say? నువ్వెవరు చెప్పడానికి ఫోన్ ట్యాపింగ్ జరిగింది అది వాస్తవమని? ఈవెన్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ కూడా చెప్పలేదు, చెప్పకూడదు. ఫోన్ ట్యాపింగ్ జరిగిందని ఫైనల్గా చెప్పవలసింది న్యాయస్థానాలు. ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్స్ వచ్చాయి, వారు ఎవిడెన్స్ ఇచ్చారు, మీకెందుకు సార్? ఆ టీవీకి ఎందుకు? మీరు ఇన్వెస్టిగేషన్ అథారిటీ కాదు కదా. మీరు ఉన్నది ఉన్నట్టుగా వార్త చెప్పండి, తప్పులేదు. కన్ఫెషన్ స్టేట్మెంట్ వారు ఇచ్చారని చెప్పండి. ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్ కరెక్ట్ అని చెప్పడానికి మీకు హక్కు లేదు. మీకే కాదు, ఈవెన్ ఇన్వెస్టిగేషన్ అథారిటీకి కూడా హక్కు లేదు. ఫైనల్గా తేల్చవలసింది కోర్టు. ఆ కోర్టు తేల్చకముందే మీరు అనేక రకమైనటువంటి నేరాలు ఆపాదించటం, రుజువైపోయిందని ప్రచారం చేయటం దుర్మార్గం కాదా? ఈ దుర్మార్గాన్ని మీరు ఎలా సమర్థించుకుంటారని నేను మనవి చేస్తున్నా. కాబట్టి టోటల్గా ఆ మహా యాంకర్ గారు ఆవేశపూరితంగా చాలా విషయాలు చెబుతున్నారు. కేటీఆర్ గారు ఇది మీకు ధర్మమా అని అంటాడు. ఈ స్థాయికి దిగజారిపోయారేమిటండి అంటాడు.
మీరు స్థాయి దిగజారిపోయి మాట్లాడుతున్నారు, వాళ్ళు కాదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఎప్పుడైతే మీరు శృతి మించి లైను దాటి ప్రవర్తన చేస్తారో అప్పుడు ఆవేశం కట్టలు తెంచుకుని వస్తుంది. ఆవేశం కట్టలు తెంచుకుని వచ్చినప్పుడు వారి మార్గం లేక దౌర్జన్యాలకు పాల్పడేటటువంటి పరిస్థితి కూడా వస్తుంది అనే విషయాన్ని మీరు మర్చిపోతే ఎలాగూ? మీ లైన్స్లో మీరు ఉండండి, మీ ధర్మాన్ని మీరు కాపాడుకోండి, అంతే తప్ప ఎదుటివారి మీద విషం చిమ్మటానికే నేను ఈ ఛానల్ పెట్టాను అనేటువంటి పద్ధతుల్లో మీరు వ్యవహరించినప్పుడు ఇలాంటి విష పరిణామాలు కూడా ఎదుర్కోవడానికి సిద్ధం కావలసినటువంటి అవసరం ఉంటుందని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. ఇవాళ చాలామంది ఖండిస్తున్నారు, చాలా సంతోషం. ఆ టీవీ ఛానల్ మీద జరిగినటువంటి దాడిని మేము ఖండిస్తున్నాం అన్నారు. ఖండించే వారందరికీ చెప్తున్నా, దీనిలో చాలామంది సీనియర్ జర్నలిస్టులు కూడా ఖండిస్తున్నారు, సంతోషం. ఏమండి సీనియర్ జర్నలిస్టులు, మీ అందరికీ నేను ఒకటే ఒకటి అడుగుతా ఉన్నా. కొమ్మినేని శ్రీనివాస్ గారిని అరెస్ట్ చేసినప్పుడు ఖండించని వారు, సాక్షి మీద దాడులు జరిగినప్పుడు ఖండించని వారు, ఇవాళ మీరు దీని మీద ఖండించే అర్హత మీకు ఎక్కడుంది? అంటే మీరు ఎటో ఒక వైపు వంగుతున్నారు. జర్నలిస్టు సంఘాలకి, సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పుకునే వారికి మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి. మీరు అటువైపా ఇటువైపా బార్డర్లో ఉన్నారా? అటు ఇటు ఉంటే తప్పుకుని బార్డర్కు రండి. బార్డర్లో ఉండి నిలబడి, న్యూట్రల్గా నిలబడి మీరు స్టేట్మెంట్స్ ఇవ్వండి, సంతోషిస్తారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జర్నలిస్టులకి, జర్నలిస్టు సంఘాలకి సవినయంగా మనవి చేసేది ఏమిటంటే, ఇంకా రాబోయే కాలంలో ఇలాంటి దుర్ఘటనలు చాలా జరిగేటటువంటి ప్రమాదాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరందరూ ఐక్యంగా ఉండండి, న్యూట్రల్గా ఉండండి, బార్డర్ లైన్ మీద ఉండి రెఫరీలాగా పనిచేయండి తప్ప ఎవరొకరు కోర్టులో ఆడమాకండి ఆటలు. అలా ఆడితే మీరే ఇబ్బంది పడతారని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకుంటూ, జరిగిన దాడిని ఖండించవలసిందే, దానిలో ఏ విధమైన సందేహము లేదు. అయితే ఖండించే ముందు వారు చేసినటువంటి వ్యక్తిత్వ హననాలను కూడా దృష్టిలో పెట్టుకుని మాట్లాడవలసినటువంటి అవసరం ఉన్నదని నేను ఈ సందర్భంగా భావిస్తున్నాను. దీన్ని మీరందరూ ఆలోచించవలసిందిగా హృదయపూర్వకంగా కోరుతున్నాను. ధన్యవాదాలు.